ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఫ్రెండ్స్, మంచి గోధుమ పూల వరుస ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి రెండు కూడా కేవలం నాలుగు పళ్ళ, ఆరారా? నాలుగు పళ్ళతో ఉన్నటువంటి కురుమతి కోడెలు అని చెప్పుకోవచ్చండి. మీకు అయితే కనిపిస్తున్నాడు ఈ వీడియోలో. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మరి కోడెలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.20 చెప్పినా.
1.20. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,20,000, 1,20,000గా చెప్తున్నారండి. అడుగుతున్నారా? ఎంత అడుగుతున్నారు?
ఒకటి పైన అట్లా.
ఒకటి పైన అడుగుతున్నారు. మీరు ఏమన్నా 1.10కి అటు ఇటు వస్తే మాట్లాడుకోవచ్చు.
వస్తే ఇస్తాం అక్కడ.
బాబోతున్నాయి గిరాలు భరోసా? బాబోతున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఈ జగ్గాపురం.
జగ్గాపురం గ్రామం, పెద్దకడబూరు మండలం కదా? నందవరం మండలం, కర్నూలు జిల్లానా? మీ పేరు?
నాగరాజు.
నాగరాజు. రైతులు ఎట్లయితే గిల్లలు అయితే భరోసా బాగున్నాయి. మీ నెంబర్ చెప్తానా మరి? చెప్పనా?
93.
93.
53.
53.
93 90.
సారీ ఫ్రెండ్స్, మరి ఫస్ట్ నేను చెప్తున్నాడు. 93 90.
53.
53.
62.
62.
19.
లాస్ట్ 19. రైట్. ఫ్రెండ్స్, మరి చూసారు కదా, కోడెల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.